పత్రికలలో రాసిన వ్యాసాలే తర్వాత పుస్తక రూపంలో వాడుకలోకి వచ్చాయి. అందులో ముఖ్యమైనవి పెళ్లి దాని పుట్టు పూర్వోత్తరాలు, ఆల్ ఇండియా అడుక్కుతినే వాళ్ళ మహాసభ, పాతపాలి కొత్తపాలి ఇలాంటి రచనలు వీరికి విశేషమైన ఖ్యాతిని సంపాదించి పెట్టాయి. అంతేకాకుండా స్వతంత్రానికి ముందే సామాజిక చైతన్యం కోసం గూడవల్లి రామబ్రహ్మం నిర్మించిన మాలపిల్ల, రైతు బిడ్డ వంటి సినిమాలకు వీరు మాటల రచయితగా సంభాషణలు అందించారు. ఆ విధంగా తెలుగు భాషకు సంబంధించి సినిమాలో తెలుగు మా తెలుగు సినిమాలో తొలితరం మాటల రచయితగా, అదేవిధంగా పత్రికా సంపాదకుడుగా, పత్రికా రచయితగా, తర్వాత పుస్తక రచయితగా అనేక నూతన ఒరవడులు ప్రవేశపెట్టిన, అనేక నూతన మార్పులకు శ్రీకారం చుట్టిన తాపీ ధర్మారావు గారి జయంతిని మనం తెలుగు మాధ్యమాల దినోత్సవంగా జరుపుకుంటాం. తాపీ ధర్మారావు గారి ప్రతి పుస్తకం, ప్రతి రచన మనల్ని విశేషంగా ఆలోచింపజేస్తుంది.